Welcome back to Voice of Health YouTube channel. మీరు రోజూ తినే మీల్ మేకర్స్లో ఓ రహస్యం దాగుంది. ఈ ఫుడ్ మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుందా లేక మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందా? ఈ సందేహం మీకు అసలు ఉండకపోవచ్చు. ఎందుకంటే మొదట్నుంచి మీల్ మేకర్ ఆరోగ్యానికి చాలా మంచిది అని మీరు వింటూ ఉన్నారు కాబట్టి. కానీ ఇందులో మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంది. అదేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సోయా గింజల నుంచి నూనె తీసిన తర్వాత మిగిలిన పిప్పిని ఉపయోగించి మీల్ మేకర్లను తయారు చేస్తారు. అందుకే ఇది పూర్తిగా శాకాహారం. కానీ పోషకాలలో మాంసాహారం కంటే ఏమాత్రం తీసిపోదు. వంద గ్రాముల మీల్ మేకర్లో ఏకంగా యాభై రెండు గ్రాముల ప్రోటీన్, పదమూడు గ్రాముల ఫైబర్ ఉంటుంది. కోడిగుడ్లు, పాలు, మాంసంతో సమానమైన ప్రోటీన్ ఇందులో ఉండటం వల్ల మాంసాహారం తినలేని వారికి, కండపుష్టి కోసం వ్యాయామాలు చేసేవారికి ఇది నిజంగానే ఒక గొప్ప వరం. దీనివల్ల సులభంగా బరువు తగ్గుతారు. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ కరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే అవయవాల చుట్టూ ఉన్న కొవ్వు కూడా కరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీల్ మేకర్ ఎంత గొప్పదైనా దీనిని అతిగా తీసుకుంటే మాత్రం ప్రమాదంలో పడినట్లే. రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాములు మాత్రమే తీసుకోవాలి. ఈ మోతాదు దాటితే ఇది మీ శరీరంలో కొన్ని పెద్ద సమస్యలను సృష్టిస్తుంది. ముఖ్యంగా పురుషులు మీల్ మేకర్స్ను ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో ఫైటో ఈస్ట్రోజన్ స్థాయిలు పెరుగుతాయి. ఈ హార్మోన్ల మార్పుల వల్ల పురుషులలో ఛాతీ పరిమాణం పెరుగుతుంది. హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. ఇది పురుషత్వానికి కూడా ప్రమాదకరం. అంతేకాదు, అధిక ప్రోటీన్ కారణంగా మూత్రపిండాలపై ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. మన కిడ్నీలు ఈ అధిక ప్రోటీన్ను ఫిల్టర్ చేయడానికి కష్టపడతాయి. దీనివల్ల కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం ఉంది. అంతేకాకుండా యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. ఈ యూరిక్ యాసిడ్ వల్ల కీళ్ల నొప్పులు కూడా వస్తాయి. మహిళలు కూడా ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో నీరు ఎక్కువగా నిలిచి వాపులు రావటం, కడుపులో గ్యాస్, మొటిమలు వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఇది ఎంత శక్తి కలిగిన ఆహారమైనా మోతాదుకు మించితే విషంలా మారుతుంది. మీల్ మేకర్ను ఎప్పుడూ ఇంట్లోనే వండుకొని తింటే మంచిది. కేవలం ముప్పై గ్రాముల పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి. ఈ విషయాలను గుర్తుంచుకుని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.